Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అరేబియన్ నైట్స్ కథలలోని కీలుగుర్రం అనే కథలకు కొనసాగింపుగా ఈరోజు మిగిలిన భాగాన్ని విందాం. యువరాణి నూర్జహాన్ గదిలో రహస్యంగా ఉంటున్న హురియత్ సుల్తాన్ గురించి భటుడు షాకత్ అలీఖాన్కు వివరించి చెప్పాడు. త్వరలోనే షాదీ జరగబోయే తన కూతురు గదిలో నుంచి మగగొంతు వినిపించటం, కొన్ని రోజుల నుంచి జరుగుతున్న మార్పులు ఒకదానితో ఒకటి బేరీజు వేసుకున్నాక యువరాణి ఎవరో యువకుడిని తన గదిలోకి ప్రతి రాత్రి రప్పించుకోవటమో లేదా రహస్యంగా తన గదిలోనో ఉంచుకోవడమో చేస్తుందని అర్థమయ్యింది. వెంటనే కొంతమంది భటులను వెంట పెట్టుకుని యువరాణి గది చేరుకుని తలుపు తట్టాడు హురియత్ సుల్తాన్. వచ్చింది సుల్తాను అని ఊహించక ఏ దాహం వేసో బయట కాపలాదారుగా ఉన్న సైనికుడు తలుపు తట్టి ఉంటాడని పరాకుగా తలుపు తెరిచింది ఓ చెలికత్తె. ఎదురుగా ఉన్న మహారాజును చూసేసరికి ఆమె నోట మాట రాలేదు. నూర్జహాన్ ఒడిలో తలపెట్టుకుని ముచ్చట్లు చెబుతున్న హురియత్ భటుల కంట పడనే పడ్డాడు. ప్రభు, అదుగో ద్రోహి యువరాణి శయ్యపై ఉన్నాడు అంటూ కావలిగా ఉన్న సైనికుడు అరవనే అరిచాడు. హురియత్కు తప్పించుకునే అవకాశం ఏమాత్రం దొరకలేదు. భటులందరూ చుట్టుముట్టి అతన్ని బంధించి లాక్కుపోయి చెరసాలలో పడేశారు. నూర్జహాన్ కళ్లమంట ధారగా ఏడవసాగింది. మరునాడు గొలుసులతో బంధించిన హురియత్ని దర్బారులో ప్రవేశపెట్టారు భటులు. మరణదండన విధిస్తున్నాను అంటూ హురియత్తో చెప్పాడు షాకత్ అలీ ఖాన్. నేను నూర్జహాన్ని ప్రేమిస్తున్నాను, పెండ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. ఆమె కోసం చచ్చిపోవడానికి కూడా నేను సిద్ధం. కానీ ఇలా గొలుసులతో బంధించి మరణదండన విధించడం పిరికి పందల లక్షణం. మీకు చేతనైతే నన్ను బంధవిముక్తుణ్ణి చేసి మీ దగ్గర ఉన్న యోధులందరితో నాతో కత్తి యుద్ధం చేసి గెలవమనండి. అలా గెలిచే పక్షంలో వారి కత్తికి నన్ను బలి చెయ్యొచ్చు అంటూ మొండి ధైర్యంతో చెప్పాడు హురియత్. సరే, నీ ఇష్టం. యోధుడు యుద్ధంలో మరణించాలని అనుకుంటాడు. నీ ధైర్యానికి శుక్రియా. నీ కోరిక ప్రకారం ఈ రోజు నుంచి మూడో రోజున ఆ యుద్ధం ఏర్పాటు చేస్తాం అన్నాడు షాకత్ అలీ ఖాన్. మూడో రోజున రాజ్మహల్కి కొంత దూరంలో ఉన్న విశాలమైన మైదానంలో వంద మంది యోధులతో హురియత్కి యుద్ధం ఏర్పాటు చేశామని, వాళ్ళందరినీ గెలిస్తే నూర్జహాన్ను ఇచ్చి పెళ్లి చేయడానికి అభ్యంతరం లేదని ఓ భటుడి ద్వారా చెరసాలలో ఉన్న హురియత్కి కబురు చేశాడు మహారాజు షాకత్ అలీ ఖాన్. ఆలీఖాన్ కుట్ర హురియత్కి అర్థమైపోయింది. తనని ఎలాగైనా చంపాలని ఆలీఖాన్ పన్నాగం. ఎవరూ తనని తప్పు పట్టకుండా ఉండడానికి, లేకపోతే తనను కత్తికో ముక్కగా నరుకుతూ ఉంటే కళ్ళారా చూసి ఆనందించడానికో ఈ ఏర్పాటు. లేకపోతే తను ఒక్కడు, శత్రువులు వంద మంది. ఈ భూప్రపంచం మీద ఏ అతీత శక్తులు లేని ఎంతటి యోధుడైనా ఈ యుద్ధంలో గెలిచి ప్రాణాలతో బయటపడడు. ఉప్పెన వచ్చినప్పుడు తల వంచడం వివేకం, గర్వంతో తల ఎత్తి నిల్చోవడం మూర్ఖత్వం. ఈ సమయంలో పలాయన మంత్రం పఠించడం ఉత్తమం అని నిర్ణయించుకుని అందుకు తగ్గ పథకం రూపొందించుకున్నాడు హురియత్. యుద్ధంకి తను సిద్ధం అంటూ ఆ సేవకుడితోనే మహారాజుకు కబురు పంపాడు.
చెరసాలలో నుంచి బంధవిముక్తుణ్ణి చేసి యుద్ధం జరిగే ప్రదేశానికి అతనిని తీసుకువచ్చారు. మరోసారి యుద్ధం షరతు చెప్పి సిద్ధమేనా అని అడిగాడు షాకత్ అలీ ఖాన్. నేను సిద్ధమే, కానీ మీ గుర్రాలు నాకొద్దు. మీ కోట పై భాగంలో నా గుర్రం ఉంది, దానిని తెప్పించండి అంటూ గంభీరంగా చెప్పాడు హురియత్. దాన్ని సేవకులు జాగ్రత్తగా తెచ్చి హురియత్ ముందు దించారు. ఆ బొమ్మ గుర్రాన్ని చూసి, ఈ బొమ్మ గుర్రం ఎక్కి ఇంతమందితో యుద్ధం చేస్తాడా అని యుద్ధం చూడడానికి వచ్చిన వాళ్ళు నవ్వుకున్నారు. హురియత్ ఆ గుర్రాన్ని ఎక్కి, యోధులారా, మీరంతా దూరంగా వెళ్ళండి. నా గుర్రం సకిలించి బయలుదేరేటప్పుడు ప్రచండమైన వేగంతో కదులుతుంది, దుమ్ము ధూళి మీ కళ్ళల్లో పడుతుంది అంటూ చెప్పాడు. పాపం, చచ్చే ముందు ఇదే ఆఖరి కోరిక అనుకుంటా అనుకుంటూ వాళ్ళందరూ నవ్వుకుంటూ దూరంగా వలయంలా నిలబడ్డారు. ఒక్కసారి చుట్టుపక్కల పరిశీలనగా చూశాడు హురియత్. దూరంగా తన మందిరం మీద నిలబడి తన వైపే చూస్తున్న నూర్జహాన్ రూపం లీలగా కనిపించింది. ప్రియా, మళ్ళీ వస్తాను, నీకోసం వస్తాను, నిన్ను నా హృదయానికి హత్తుకుని నా వెంట తీసుకుపోతాను. అల్లా తప్పకుండా మన ప్రేమను అంగీకరిస్తాడు అని మనసులో అనుకుని గుర్రం మెడ మీద ఉన్న ఎడమ పక్క మీటను బలంగా నొక్కి పట్టుకున్నాడు. గుర్రం ఒక్క క్షణం అటు ఇటు ఊగి ఆ తరువాత వేగంగా పైకి లేచింది. జరుగుతున్న విషయం ఏమిటో అనుకున్న అందరికీ అర్థమయ్యేలోపే ఆ కీలుగుర్రం పర్షియా యువరాజు హురియత్ని మోసుకుంటూ ఆకాశంలోకి దూసుకుని చుక్కలా మారింది. ఆశ్చర్యం నుండి తేరుకున్న బహ్రైన్ ప్రజలు సుల్తాన్ హురియత్ని మాంత్రికుడిలా భావించారు. బహ్రైన్ నుండి బయలుదేరిన హురియత్ కొద్ది గంటల సేపులోనే పర్షియా దేశాన్ని చేరుకున్నాడు. అప్పటి వరకు కూడా యువరాజు తిరిగి రావాలని నిరంతరం అల్లాని ప్రజలంతా సామూహికంగా ప్రార్థిస్తూనే ఉన్నారు. యువరాజును చూసి ఖాదిర్ సుల్తాన్ ప్రజలు సంతోషించారు. యువరాజు విశ్రాంతి తీసుకున్న తరువాత జరిగిన కథంతా తండ్రికి చెప్పాడు. బహ్రైన్ అంటే మనకి చాలా దూరదేశం. అంత దూరం వెళ్ళి యుద్ధం చేయాలంటే సంవత్సరాల తరబడి సమయం పడుతుంది. ఇప్పుడేం చేద్దాం అంటూ అడిగాడు ఖాదిర్ సుల్తాన్. బాబా, యుద్ధం వద్దు. నూర్జహాన్ని యుద్ధం లేకుండా నేను తీసుకురాగలను. కానీ ఆమెతో మీరు నా షాదీ జరిపిస్తానని మాట ఇవ్వాలి. మీ అంగీకారం కోసమే ఆమెను ఇప్పుడు నాతో తీసుకురాలేదు అన్నాడు. తన అంగీకారం తెలిపాడు సుల్తాన్. బాబా, ఈ కీలుగుర్రం తయారు చేసిన యువకుడికి బెహన్ను ఇచ్చి షాదీ చేశారా అని అడిగాడు. లేదు, వాడిని చెరసాలలో వేయించాం అన్నాడు సుల్తాన్. ఎందుకని బాబా అని అడిగాడు హురియత్. వాడు ద్రోహి. ఈ కీలుగుర్రంతో ఆకాశంలోకి ఎలా వెళ్లాలో మాత్రమే నీకు చెప్పాడు, కిందకు ఎలా దిగాలో చెప్పలేదు అన్నాడు సుల్తాన్. అందులో ఆ యువకుడు తప్పేమీ లేదు. అతడు చెప్పేలోపే నేను పైకి వెళ్లే మీటనే మరోసారి నొక్కితే అది నేల మీదకు దిగుతుంది అని అనుకున్నాను అంటూ అంతకుముందు ఆ కీలుగుర్రం తయారు చేసిన యువకుడు చెప్పిందే చెప్పాడు హురియత్. అలాగా, అయితే ఆ యువకుడిని వెంటనే విడుదల చేయిస్తాం అన్నాడు సుల్తాను. వెంటనే చెరసాలలో ఉన్న ఆ యువకుడిని కొన్నాళ్లపాటు మందిరంలో ఉంచండి అన్నాడు సుల్తాను. చెరసాలలో నుంచి ఓ మందిరంలోకి మార్చి యువరాజు చెప్పేదాకా ఈ మందిరం వదిలిపోరాదు అంటూ అక్కడ సేవకులను కాపలా పెట్టించాడు సుల్తాను.
పాపం చెరసాలలో నుంచి రాచమర్యాదలు పొందే మందిరంలోకి మారాడు. కానీ అతడికి స్వేచ్ఛ మాత్రం లభించలేదు. అంతకుముందు ఆ యువకుడు కర్మానికి చింతించేవాడు. ఇప్పుడు మాత్రం తనను ఉత్తి పుణ్యానికే బందీ చేసిన సుల్తాను మీద, యువరాజు మీద ద్వేషం ఏర్పరచుకున్నాడు. సమయం కోసం వేచి చూస్తూ బంగారు పంజరంలో రామచిలుకలాగా బ్రతకసాగాడు. యువరాజు బహ్రైన్ నుంచి వచ్చి నెల రోజులు అయింది. అనుక్షణం అతనికి నూర్జహాన్ తలపులే. కొద్ది రోజులాగితే షాకత్ అలీఖాన్ తన గురించి కొంచెం మర్చిపోతాడని, ఆ తర్వాత యువరాణిని తీసుకొద్దామని అనుకున్నాడు హురియత్. కానీ ఆ రోజు ఎందుకో అతడి మనసు నిలువరించుకోలేకపోయాడు. పైగా నూర్జహాన్కి వేరే యువరాజుతో షాదీ నిర్ణయించారన్న విషయం ఆ రోజే గుర్తుకు వచ్చింది అతనికి. వెంటనే ఎవ్వరికీ చెప్పకుండా కీలుగుర్రం మీద బయలుదేరి అర్ధరాత్రికల్లా మొదటిసారి తను కీలుగుర్రం మీద ఎక్కడ దిగాడో ఊహిస్తూ అక్కడే అదే రాజమందిరం మీద దిగాడు. చుట్టూ చెలికత్తెలు నిద్రపోతున్నారు. నూర్జహాన్ మాత్రం శయ్య మీద కూర్చుని ఆకాశంలోకి చూస్తూ ఉంది. ఒక్క ఉదుటున వెళ్ళి ఆమె ముందు వాలాడు హురియత్. ఆమె ఆనందంతో హురియత్ ఒళ్ళో వాలిపోయింది. ఈ సందడికి నూర్జహాన్ చెలికత్తెలు మేలుకొని హురియత్ని చూస్తూనే కెవ్వుమని అరుస్తూ మాంత్రికుడు మాంత్రికుడు మళ్ళీ వచ్చాడు అంటూ అరవసాగారు. వాళ్ళందరికీ తను మాంత్రికుణ్ణి కాదు అంటూ చెప్పే ప్రయత్నం చెయ్యబోయాడతను. యువరాజా, పరిస్థితి విషమించింది. ఆలస్యం చేస్తే మన చెయ్యి కూడా దాటిపోతుంది. ఈసారి నువ్వు పట్టుపడితే మా బాబా ఏకంగా నీకు మరుక్షణమే మరణదండన విధిస్తాడు. నా మాట విను, ముందు మనం వెళ్ళిపోదాం పదా అంది నూర్జహాన్. దాసీల అరుపులు విన్న కావలి వాళ్ళు తలుపులు తెరవమని బయట నుంచి అరుస్తున్నారు. ఒక దాసి తలుపు తీయడానికి పరిగెత్తడం గమనించిన హురియత్ నూర్జహాన్ చెప్పింది నిజమేనని గ్రహించి ఆమె చెయ్యి పట్టుకుని వేగంగా మందిరం పైభాగాన ఉన్న కీలుగుర్రాన్ని చేరుకోవడానికి మెట్ల వైపు కదిలాడు. తలుపులు తెరుచుకుని మాంత్రికుడు నూర్జహాన్ని ఎత్తుకుపోతున్నాడని తెలుసుకుని అతనిని బంధించడానికి సేవకులు పైకి వచ్చేసరికి హురియత్ నూర్జహాన్ను తీసుకుని కీలుగుర్రం మీద ఆకాశంలో చాలా ఎత్తుకు వెళ్ళిపోయాడు. నూర్జహాన్ను తీసుకుని పర్షియా రాజ్యం సరిహద్దులో ఉన్న ఓ అందమైన భవంతి ముందు కీలుగుర్రంను నేల మీదకు దింపాడు హురియత్. ఇదేమిటి యువరాజా, ఇక్కడ ఆపారు? మీ కోట ఎక్కడా అని అడిగింది నూర్జహాన్. కంగారు పడకు, పర్షియా రాజ్యానికి కాబోయే సుల్తాను నేను, నాకు కాబోయే భార్యవు నువ్వు. నిన్ను సాదాసీదాగా తీసుకుని వెళితే ఏ మర్యాద ఉంటుంది? నువ్వు ఇక్కడే ఉండు, నేను ముందుగా వెళ్ళి మా బాబాకి ఈ విషయం చెబుతాను. నిన్ను ఘనంగా ఆహ్వానించడానికి తగిన ఏర్పాట్లు చేయిస్తాను. అవి పూర్తి కాగానే ఓ సేవకుడిని ఈ కీలుగుర్రం మీద పంపుతాను, అతను నిన్ను తీసుకుని వస్తాడు అంటూ ఆ మందిరంలోకి ఆమెను తీసుకువెళ్ళి పరిచారికలను పిలిచి యువరాణిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నూర్జహాన్తో, ఓ నా హృదయమా, నా రాకకై రెప్పమూయక ఎదురు చూసిన నీ కన్నులపై జాలి చూపించు, కొంచెంసేపు విశ్రాంతి తీసుకో అంటూ చెప్పి కీలుగుర్రం ఎక్కి రాజమందిరానికి వెళ్ళిపోయాడు. కొంతసేపటి తరువాత ఒక యువకుడు కీలుగుర్రం మీద వచ్చి, యువరాణి, నన్ను యువరాజ్ హురియత్ వారు పంపారు, మిమ్మల్ని కోటకు తీసుకురమ్మన్నారు అంటూ చెప్పాడు.
కీలుగుర్రం మీద ఆ యువకుడు రావడంతో ఏమాత్రం సందేహించకుండా గుర్రం ఎక్కింది నూర్జహాన్. నూర్జహాన్ని ఎక్కించుకుని ఆకాశంలో గుర్రం బాగా ఎత్తుకు ఎగిరిన తరువాత ఆ యువకుడు ఆ కీలుగుర్రాన్ని పర్షియా కోట వైపు కాకుండా మరో దిశ వైపు నడిపించసాగాడు. ఏయ్, ఎవరు నువ్వు? కోట వైపు కాకుండా నన్నెక్కడికి తీసుకువెళుతున్నావు అంటూ కోపంగా ఆ యువకుడిని అడిగిందామె. ఆ యువకుడు ఆ కీలుగుర్రం తయారు చేసిన వాడే. నూర్జహాన్ని తీసుకురావటానికి అతన్ని పంపుతూ నా బేటీని నీకిచ్చి షాదీ చేస్తాను అంటూ మాటిచ్చాడు సుల్తాన్. కానీ నిజంగా సుల్తానుకు అలా పెళ్లి చేసే ఉద్దేశమే ఉంటే యువరాజు తిరిగి రాగానే చెయ్యాలి. కానీ అలా చెయ్యలేదు. కేవలం ఇలా తన కోడల్ని తీసుకురావడం కోసమే తనను బ్రతకనిచ్చి ఉంటాడు. ఈ అవసరం కాస్త తీరిపోతే తనను చంపినా ఆశ్చర్యపోనక్కర్లేదు అని అనుకుని ఆ యువకుడు సుల్తాను మీద యువరాజు మీద పగ తీర్చుకునే అవకాశం దొరికిందని అలాగే నూర్జహాన్ను తెస్తాను అని చెప్పి బయలుదేరి వచ్చాడు. కానీ నూర్జహాన్ని చూడకముందే ఆమె ఎలా ఉన్నా సరే దూరంగా ఏదో ఒక దీవికి తీసుకుని వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. ఆమెను చూశాక సుల్తాను కూతురు కన్నా వంద రెట్లు అందంగా ఉంది ఈమె. అల్లా ఈమెను నా కోసమే పుట్టించి ఉంటాడు, అందుకే నాకు ఇలాంటి అవకాశం దొరికింది అని అనుకున్నాడు ఆ యువకుడు. ఏయ్, ఎవరు నువ్వు అంటూ మళ్ళీ గద్దించింది నూర్జహాన్. అతడు తన కథ అంతా చెప్పి సుల్తాను కూతురు కంటే నువ్వే అందంగా ఉన్నావు, అందుకే నిన్ను దూరంగా తీసుకుపోయి పెళ్లి చేసుకుంటాను అంటూ చెప్పాడు. నూర్జహాన్ ఏడ్చింది, మొత్తుకుంది, బ్రతిమలాడుకుంది. అల్లా ప్రతి మనిషి కోసం తిండి గింజలు ఇస్తాడు, పుట్టిన ప్రతి మగాడి కోసం ఓ స్త్రీని సృష్టిస్తాడు. నువ్వు నాకు అల్లా ఇచ్చిన స్త్రీవి అన్నాడా యువకుడు. అలా చాలా దూరం ప్రయాణించాక ఒకచోట కీలుగుర్రాన్ని నేల మీదకు దించాడు. ఆ ప్రదేశంలో చుట్టూ దట్టంగా చెట్లు అలుముకుని ఉన్నాయి. ఆ చెట్లను చూసి ఆ యువకుడు అది ఏదో అడవి ప్రాంతం అనుకున్నాడు. కానీ ఆ ప్రదేశము రస్ అల్ ఖైమలా రాజ్యపు రాజమందిరంలోని ఉద్యానవనము. రస్ అల్ ఖైమలా రాజ్యపు సుల్తాను మీర్జా ఖాన్. అతనికి ఒక్కడే కొడుకు. అతడి పేరు హుసేన్. కీలుగుర్రం తమ తోటలోకి దిగడం అక్కడే స్నేహితులతో కలిసి ముచ్చట్లు చెప్పుకుంటున్న హుసేన్ చూడలేదు. కానీ ఏదో ఆడగొంతు వినిపించి అటువైపు వచ్చాడు. అక్కడకు చేరుకుని నూర్జహాన్ అందాన్ని చూసి అబ్బురపడిపోయాడు. ఏయ్, ఎవరు నువ్వు అంటూ ఆ యువకుడిని ప్రశ్నించాడు. హుసేను అక్కడికి చేరుకునే సమయానికి కీలుగుర్రం నేలను తాకగానే పారిపోవటానికి ప్రయత్నించింది నూర్జహాన్. ఆమె పారిపోకుండా ఆ యువకుడు ఆమె చెయ్యి పట్టుకుని గుంజుతున్నాడు. ఏయ్, ఎవరు నువ్వు అంటూ గద్దించాడు హుసేన్. ఆ గొంతు వినగానే అదిరిపడ్డాడు ఆ యువకుడు. అదే అదనుగా భావించిన ఆ యువరాణి అతడిని ఒక్క తోపు తోసి పరిగెత్తుకుంటూ హుసేన్ దగ్గరకు చేరింది. హుసేను ఆ యువకుడిని బంధించి కీలుగుర్రంతో పాటు కోటకు చేర్చమని చెప్పాడు. ఆ యువకుడు ఆమె నా భార్య, నా భార్య అంటూ అరిచాడు. కానీ నూర్జహాన్ అసలు విషయం చెప్పింది. హుసేన్ మొదటి చూపులోనే నూర్జహాన్ని ఇష్టపడ్డాడు. పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్లయింది నూర్జహాన్ పరిస్థితి.
తన కథ విని జాలిపడతాడు అని అనుకుంటే, అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చావు, తిరిగి వెళ్ళాలంటే చాలా కాలం పడుతుంది, పోనీ ఈ కీలుగుర్రం మీద పంపాలంటే వాడు నిన్ను మళ్ళీ మోసం చేస్తాడు, కనుక నన్ను పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండు అన్నాడు హుసేను. నూర్జహాన్ను రాజమందిరంలో ఓ సౌకర్యవంతమైన గదిలో ఉంచాడతడు. ఖరీదైన బట్టలు, ఖరీదైన భోజనం, పిలిస్తే పలికే దాసీజనం, సుగంధ పరిమళ భరితమైన స్నానాదులు, ఏళ్ల తరబడి దాచబడిన విశిష్టమైన ద్రాక్ష మధువు, ఏ రాజ్యంలో మహారాణికైనా దొరికే సుఖాలతో నూర్జహాన్కి ఏ లోటు కలగకుండా చూసుకుంటూ ఉన్నారు హుసేన్ నియమించిన దాసీలు. ఆమెకున్న లోటల్లా ఒక్కటే ఒక్కటి, అవన్నీ పర్షియా రాజ్యపు యువరాజు హురియత్ హోదాలో అనుభవించలేకపోతున్నానని. హుసేన్ ప్రతిరోజు ఆమె మందిరానికి వస్తూ ఉండేవాడు. ఆమె మనసు మారి తనని పెళ్లి చేసుకుంటుందేమోనని దాసీలను అడిగేవాడు. ఆ తరువాత అతను వచ్చి నూర్జహాన్ని బ్రతిమలాడుతూ ఉండేవాడు. నూర్జహాన్ ఒప్పుకోకపోతే, ఈనాటికి అల్లా నా కోరిక అంగీకరించలేదు, రేపు అంగీకరిస్తాడేమో అని అనుకుంటూ వెళ్ళిపోయేవాడు. అతను వెళ్ళిపోగానే, ఓ నా హృదయమా, నీకోసం నా రెప్పలు మూతపడక కళ్ళు ఎదురుచూపులతో కన్నీరు కారుస్తున్నాయి, త్వరగా నన్ను చేరుకో అంటూ హురియత్ని గుర్తు తెచ్చుకుని విలపిస్తూ ఉండేది నూర్జహాన్. అక్కడ పర్షియా యువరాజు హురియత్ పరిస్థితి అంతే. నూర్జహాన్ను తీసుకురమ్మని కీలుగుర్రం మీద ఆ యువకుడిని పంపి ఎంత తప్పు చేశానోనని బాధపడుతూ ఉన్నాడు. కొడుకు బాధను చూసి ఆ కీలుగుర్రం తయారు చేసిన యువకుడికి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయనందుకు సుల్తాను బాధపడుతూ ఉన్నాడు. అప్పటికి యువరాణి నూర్జహాన్ మాయమయ్యి వారం దాటింది. ఇక యువరాజు హురియత్ నూర్జహాన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. వెళ్ళిన ప్రతి నగరంలో, రాజ్యంలో, ఆఖరికి అడవులలో ఎవ్వరు కనిపించినా అక్కడి విశేషాలు ఏమిటి అని అడిగేవాడు. అలా తిరిగి తిరిగి కొన్నాళ్ళకి రస్ అల్ ఖైమలాకు చేరుకున్నాడు. అతను అక్కడికి చేరుకునేసరికి రాత్రి సమయం అయింది. అక్కడ ఉన్న సత్రంలో బస చేసి ఆ సత్రపు అధికారిని ఇక్కడ చూడదగ్గ విశేషాలు ఏమిటి అంటూ అడిగాడు. కీలుగుర్రం అన్నాడు ఆ అధికారి. ఆ అధికారి మాటలు చెవుల్లో అమృతం పోసినట్లు అనిపించాయి హురియత్కి. నా కల ఫలించింది, అల్లా కరుణించాడు అని మనసులో ఆనందంగా అనుకుని మరిన్ని వివరాలు చెప్పమన్నాడు. కీలుగుర్రం మీద ఒక యువకుడు నూర్జహాన్ను ఎత్తుకురావటం, ఆ యువకుడిని యువరాజు మరణదండన విధించి చంపేశాడని, ఇప్పుడు ఆమెను వివాహం చేసుకుంటానని అనుమతి కోసం ప్రాధేయపడుతూ ఆమెను రాజమందిరంలో ఉంచాడని చెబుతూ, ఈ మధ్య ఆమె కాస్త పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుందని కోటలో దాసీజనం చెబుతూ ఉన్నారు అని చెప్పాడు. హురియత్ నూర్జహాన్ తన కోసం ఎదురు చూస్తుందని ఆనందపడిపోతూ ఆ రాత్రంతా ఆమెను ఎలా తిరిగి తీసుకువెళ్లాలా అని ఆలోచించాడు. తెల్లవారేసరికి హురియత్కి ఒక మంచి ఉపాయం తట్టింది. ఉదయాన్నే శుభ్రంగా తయారయ్యి దుస్తుల మార్పుతో తన రూపం మార్చుకుని సరాసరి వెళ్ళి యువరాజు దర్శనం చేసుకుని ఎలాంటి పిచ్చినైనా తగ్గించి వారి మనసు మార్చగల గొప్ప వైద్యుడినని చెప్పాడు.
వెంటనే హుస్సేను నూర్జహాన్ సంగతి చెప్పి, ఆమె పిచ్చిని తగ్గిస్తే నీకు ఓ పట్టణం ఇనాంగా ఇస్తాను అంటూ చెప్పాడు. నా పని నేను చేస్తాను, ఆపై ఏలినవారి దయ, ఆపై అల్లా దయ అన్నాడు హురియత్. వెంటనే భటులను పిలిచి, ఈ వైద్యుడిని మా ప్రేయసి నూర్జహాన్ సమక్షంలోకి తీసుకువెళ్ళండి. అక్కడే ఉండి వీరికి ఏం కావాలన్నా మీరు మాట్లాడకుండా ఏర్పాటు చేయండి, ఇది మా ఆజ్ఞ అంటూ హుకుం జారీ చేశాడు. ఆ భటులు హురియత్ని నూర్జహాన్ సమక్షంలోకి తీసుకువెళ్లారు. అతడిని చూసి గుర్తుపట్టి ఆనందంగా చెంతకు చేరబోయిందామె. కళ్లతోనే వారించాడతను. ఈమెను ఒంటరిగా మేము పరీక్షించాలి, అందరూ బయటకు వెళ్ళండి అంటూ భటులకు దాసీజనాలకు చెప్పాడు. అందరూ బయటకు వెళ్ళిపోయాక నూర్జహాన్కు తన పథకం చెప్పి కీలుగుర్రం గురించి అడిగాడు. తనకు తెలియదు అని చెప్పిందామె. వెంటనే భటులను పిలిచి, ఈమెకు పట్టింది పిచ్చి కాదు, దెయ్యం. ఆ దెయ్యం ఈమె ఎక్కి వచ్చిన కీలుగుర్రంలో ఉంది, అదెక్కడుందో చూపించండి అని అడిగాడు. యువరాజు ఈ వైద్యుడు ఏ పని చెప్పినా చెయ్యమని, ఏది అడిగినా ఇవ్వమని చెప్పాడు కనుక ఆ భటులు ఎలాంటి అభ్యంతరమూ చెప్పకుండా ఆయుధాల గదిలో ఉంచిన కీలుగుర్రం దగ్గరకు తీసుకుపోయి చూపించారు. దానిని పరీక్షగా చూసిన హురియత్కి అది ఏమాత్రం పాడైపోకుండా పనిచేస్తూనే ఉందని అర్థమైంది. వెంటనే అతడు హుసేన్ దగ్గరకు వచ్చి, యువరాజా, ఆ యువరాణికి పట్టింది పిచ్చి కాదు, దెయ్యం. అది కీలుగుర్రంలోనే దాక్కుంది. ముందు అది మీకు ఎక్కడ దొరికిందో అక్కడకు చేర్చండి. అక్కడికే ఆమెను కూడా తీసుకురండి. నేను మంత్రం వేసి ఆ దెయ్యాన్ని వదలకొడతాను. అప్పుడు ఆమె అంతటా ఆమె మిమ్మల్ని పెళ్లి చేసుకోమని అడుగుతుంది అంటూ ఎంతో నమ్మకంగా చెప్పాడు. హురియత్ మాటలు హుసేన్ మీద బాగా పనిచేశాయి. వెంటనే వైద్యుడు చెప్పినట్లు చెయ్యమని సేవకులకు ఆజ్ఞ ఇచ్చాడు. కొంతసేపటికల్లా కీలుగుర్రం తోటలకు చేర్చబడింది. నూర్జహాన్ని తీసుకుని హుసేన్ అక్కడకు చేరుకున్నాడు. హురియత్ నూర్జహాన్ని ఆ కీలుగుర్రం ఎక్కమని మంత్రాలు చదువుచున్నట్లు తిరుగుతూ ఎడమవైపు మీటను నొక్కాడు. ఆ కీలుగుర్రం ముందు నుండి వెనక్కి చిన్నగా కదలసాగింది. వెంటనే ఎగిరి ఆ గుర్రం ఎక్కి ఆ మీటను బలంగా నొక్కాడు. చూస్తున్న అందరూ తేరుకునేలోపే గుర్రం ఆకాశంలో పైకి చాలా దూరం ప్రయాణించి పర్షియా రాజ్యం దిక్కుగా కదిలిపోసాగింది. జరిగిన మోసం అర్థం చేసుకున్న ఆ రస్ అలీ ఖైమలా రాజ్యపు యువరాజు హుస్సేన్ తన తెలివి తక్కువతనానికి తనని తానే నిందించుకుంటూ, అల్లా కరుణించాడు, కాకపోతే నన్ను కాదు నా ప్రేయసిని, అందుకే ఆమె ప్రియుడు ఇంత దూరం రాగలిగాడు అని అనుకున్నాడు. వెన్నెల రాత్రి ఆకాశంలో తన మనసుకు నచ్చిన వాడితో ప్రయాణం చేస్తున్న నూర్జహాన్ ఇలా అంది: కష్టంలో దేవుడు గుర్తొస్తాడు, ఒంటరితనంలో ఇష్టపడ్డవాడు గుర్తొస్తాడు, కానీ నాకు రెండింటిలోనూ నువ్వే గుర్తుకు వచ్చావు అంది. నాకు మాత్రం నువ్వు గుర్తుకు రాలేదు, ఎందుకంటే నిన్ను నేను ఈ జన్మకి మర్చిపోలేను అంటూ నవ్వుతూ సమాధానం చెప్పాడు హురియత్. తెల్లవారుజాము వరకు ప్రయాణం చేసి పర్షియా చేరుకున్నారు నూర్జహాన్ హురియత్లు. వాళ్లను చూసిన సుల్తాన్ కుటుంబీకులు ఎంతో ఆనందించారు. త్వరలోనే వాళ్లకు పెళ్లి కూడా జరిపించారు. ఆ వేడుకలో మీ ఇద్దరికీ మంచి బహుమతి ఇవ్వాలనిపిస్తుంది, ఏమి కావాలో కోరుకోండి అంటూ నూర్జహాన్ హురియత్లను అడిగాడు సుల్తాను.
వాళ్ళు కోరినట్లే కీలుగుర్రం వినాశనం చేయించాడు సుల్తాన్. అది కళ్ళారా చూశాక హమ్మయ్య, ఇక నా నూర్జహాన్ని ఎవ్వరూ ఎత్తుకుపోలేరు అంటూ నవ్వాడు హురియత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.